పార్లమెంటు ఉభయ సభల్లో 146 మంది సభ్యులపైన సస్పెన్షన్ వేయడాన్ని ఇండియా కూటమి నేతలు ఖండించారు. హైదరాబాద్ ఇందిరా పార్కు దగ్గర ఇండియా కూటమి పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు చేపట్టారు కాంగ్రెస్ నేతలు. పార్లమెంటును కాపాడలేని బీజేపీ ప్రభుత్వం దేశాన్ని ఎలా రక్షిస్తుందని bhatti vikramarka ప్రశ్నించారు. దేశ రక్షణను ప్రధాని మోదీ గాలికి వదిలేశారని ఆయన మండిపడ్డారు. కేంద్రంలో బీజేపీ నిరంకుశగా పాలన కొనసాగిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శలు గుప్పించారు. పార్లమెంటులో బిల్లులపైన చర్చ జరగకుండా విపక్ష సభ్యులపైన వేటు వేయడం సిగ్గుచేటని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. వెంటనే ఎంపీలపై ఉన్న సస్పెన్షన్ను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్యానికి అత్యంత గౌరవప్రదమైనటువంటి చట్టసభల పైన ప్రజలందరూ కలిసి ఎన్నుకోబడి ప్రజాస్వామ్య దేవాలయంగా గుర్తించబడేటువంటి భారత పార్లమెంట్ పైన దాడి జరిగితే ఆ దాడికి సంబంధించినటువంటి సమాచారం పైన జరుగుతున్నటువంటి పరిణామాల పైన భారత పార్లమెంటు సభ్యులు ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రిని, హోంమంత్రిని కనీసం ఒక స్టేట్మెంట్ అయినా ఈ సభ అసలు దాడి సంబంధించినటువంటి సమాచారమే లేదన్నట్టుగా,
ఆ? ఈయనే ఉన్నా.
ఏమీ జరగలేదన్నట్టుగా
బట్టి మాట్లాడుతున్నా, బట్టి మాట్లాడుతున్నా.
ఈ ప్రధానమంత్రి గారు కానీ హోంమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీ సంబంధించిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కార్యకలాపాలు చూస్తూ ఉంటే నిజంగా ఈ భారతదేశం ఈరోజు ఎటువంటి శక్తుల చేతుల్లో ఉందో దీని ద్వారా మనకు అర్థం అవుతా ఉంది.
లేదు. ఎందుకంటే ముందు కాకముందు అయితే లైవ్ ఉన్నది,
భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ ప్రజాస్వామ్యం పైన దాడిగా భావించాలి.
మాట్లాడుతున్నాడు కదా. ఇప్పుడు ఎట్లా చూసుకుంటావు కదా?
భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ భారత రాజ్యాంగం పైన దాడిగానే భావించాలి.
ఈయనది అయిపోయింది, మాట్లాడతా.
ఈరోజు పార్లమెంట్లో 13వ తారీఖు నాడు జరిగినటువంటి దాడి పైన చాలా స్పష్టంగా సభలో చర్చ జరగాలి, దానికి సంబంధించిన సమాచారం సభకి ఇవ్వాలి అని అడిగిన పాపానికి ఈరోజు దాదాపు 146 మంది పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు అని అంటే అసలు ఇంతకంటే సిగ్గు చేటైనటువంటి అంశం ఈ భారతదేశంలో ఇప్పుడు జరగలేదని చెప్పక తప్పనిసరి పరిస్థితిలో చెప్తా ఉన్నాను. ఇది చాలా దుర్మార్గం. ప్రశ్నిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే భారత పార్లమెంట్.